హలో అందరికీ, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మా ఊర్లో ధమాకా అని బట్టల షాప్, బట్టలు హోల్స్ పెట్టారండి. పొద్దుటూరు అది నుంచి తెచ్చి బట్టలు అమ్ముతున్నారని తెలిసి నేను మా అత్తయ్య షాపింగ్కి వెళ్ళాం, మా పాప బర్త్డే అని. చూడండి, మా గిద్దలూరులో వారం రోజులు సేల్స్ పెట్టారు, చాలా బాగున్నాయి. మీతో షేర్ చేసుకోవాలని వీడియో తీశాను. చూడండి, డీటెయిల్స్ అన్నీ మీకోసం వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను. కెవ్వు కేక అనిపిస్తున్న ధమాకా ఆఫర్ ఇది. వచ్చేయండి నాతో పాటు, మీరు కూడా చూద్దురు. నేను ఫస్ట్ డే ఫ్రెండ్ కాల్ చేసి చెప్పింది, అక్క ఇక్కడ ఎగ్జిబిషన్లా పెట్టారు చూడండి అక్క అంటే, నేను మా అత్తయ్యని తీసుకుని వెళ్ళా, మా పాప బర్త్డే అని. కానీ బట్టలు చాలా బాగున్నాయండి. ఆ రోజే కాబట్టి ఎక్కువ అంత క్రౌడ్ లేరు. లోపలికి ఎంటర్ అవుతున్నా ఇప్పుడు చూడండి. అంతమంది లేరులే, లోపల బట్టలు ఏముంటాయా అని అనుకున్నా, కానీ తీరా లోపలికి వెళ్ళాక తెలిసిన అమ్మాయి చూపిస్తుంది ఇక్కడ ఈ బాగున్నాయి అక్క బట్టలని. ఓకే అని వెళ్ళానండి. ఒక 20-30 మందే ఉన్నారు. చాలా బాగున్నాయి బట్టలు. మా పాపకు బర్త్డే షాపింగ్ నేను ఇక్కడే చేశాను, మీతో చూపిస్తా చూడండి. లెహంగా తీసుకున్నా, లంగా ఓణి. మా అత్తయ్య నేను కలిసి సెలక్షన్ చేశాం. ఇది సింగిల్ పీసే ఉందండి. వేరే వాళ్ళు కూడా చూసి మాకు ఉంటే చూపి అన్నారు. వాళ్ళకేమో ఓన్ లంగా ఒకటే వచ్చింది, బ్లౌజ్ రాలేదు, ఈ హాఫ్ శారీ రాలేదు. చూడండి ఎలా ఉందో, మీరు కామెంట్ చేయండి. మా అత్తయ్య నువ్వు వేసుకో అంటుంది, నాకు ఎక్కడ సరిపోయిద్ది అత్తయ్య అని నేను కామెంట్ చేస్తున్నాను. వెనక ఉన్న వాళ్ళు మీ పాప హైట్ ఉందండి, మీ పాప హైట్ ఉంటే సరిపోతుంది అని చెప్తున్నారు. కానీ చాలా వెయిట్ ఉందండి, అసలు మా పాప అంత వెయిట్ ఉంది ఇది. చూడండి, మీరు దగ్గరగా చూపిస్తున్నా. ఇదిగో ఈ వీళ్ళే మమ్మల్ని చూసి అదే తీయండి ఆ పీసే అంటే, లేదు ఓణి లేదు బ్లౌజ్ లేదంటే, మీకు చాలా లక్కమ్మ, మీకు తీసుకోపోతే నేను తీసుకుంటా అంటుంటే నేను తీసుకుంటానండి ఖచ్చితంగా అన్నాను. ఇంకా వాళ్ళు ఎక్కడ తీసుకుంటారని మా అత్తయ్య క్యారీ చేస్తూ ఉంది. ఇంకా అంతా ఒకసారి చుట్టేద్దాం రండి. శారీలు కూడా చాలా బాగున్నాయి. ఫస్ట్ డే కాబట్టి అంత క్రౌడ్ లేరు. ఇక్కడ అండి హాఫ్ శారీ సెక్షన్ ఇక్కడ ఉంది. ఇంకా మా అత్తయ్య చూసి చూసి అది పక్కనేసి ఎవరు తీసుకుంటారో అత్తయ్య పట్టుకో అంటే, మా అత్తయ్య ఓకే నేనున్నాలే నేను దీన్ని వదలనంది. ఈ లోపల మా హస్బెండ్ కాల్ చేసి మా హస్బెండ్ వచ్చారు. ఎవరు మా కూతురు కోసం ప్రేమ చూడండి, అదే భార్య షాపింగ్ చేస్తే ఇలా ఉండదు. కూతురు కోసం ఇది ఇంత బరువు ఉంది, నా కూతురు ఎక్కడ మోస్తుంది అని అంటున్నాడు. ఇంకా తీసుకుంటా అంటే నువ్వు బట్టలు చూస్తే, బట్టల్ని చూస్తే అత్తా కోడళ్ళు ఇద్దరు చంద్రముఖులు అయిపోతారు రా అంటున్నాడు మా ఆయన. లేదండి ఒక్కటి తీసుకుంటా, చీప్ అండ్ బెస్ట్గా ఉన్నాయి, క్వాలిటీ బాగున్నాయి అంటే, రేపు వద్దాం, నాకు అర్జెంట్ ఫోన్ వచ్చింది, నేను ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పాడండి. సరే అని నేను ఓకే అన్నాను.
ఓకే అన్న తర్వాత అదిగో కాల్ మాట్లాడుతున్నారు మా హస్బెండ్. కాల్ మాట్లాడిన తర్వాత ఫోన్పే చేశారండి. ఫోన్పే చేసేటప్పుడు కూడా మా పక్కన ఇదిగోండి వీళ్ళే తీసుకున్నారు, వీళ్ళకి ఓణి దొరకలేదు. ఆ పక్కన ఓణి లంగా దొరికింది కానీ ఓణి మిస్ మ్యాచ్ చేసుకున్నారు. వాళ్ళకి అంత సాటిస్ఫాక్షన్ లేదు, వాళ్ళకి బిల్ ఎక్కువ పడింది. ఆ ఓణి ఒక్కటే 1500 చెప్పారు. మీకు ఏం బ్లౌజ్ వచ్చింది, చున్నీ వచ్చింది మాకు అని అడుగుతుంటే లేదు అని అన్నాం. ఇంకా టాప్స్ అక్కడ మెటీరియల్ ఉన్నాయండి, డ్రెస్ మెటీరియల్. నేను చూస్తా అంటే మా ఆయన రేపు వచ్చి చూద్దాంరా, నాకు టైం అవుతుంది, నాకు టైం అవుతుంది అన్నారు. సరే అని బయటకు వచ్చాము. కానీ ఫస్ట్ డే క్రౌడ్ చాలా తక్కువ ఉన్నారండి. ఇంకా బిల్ చేసేసి మా ఆయన ఫోన్ వచ్చిందని చెప్పి నన్ను బయటికి తీసుకొచ్చాడు. వచ్చిన తర్వాత మా లక్ చూడండి, మేము బయటకు వచ్చి అలా బండి ఎక్కాం, లోపల అంతా కరెంటు పోయింది. ఇప్పుడు వచ్చిన వాళ్ళ బ్యాడ్ లక్. మా అత్తయ్య నేను అదే నవ్వుకుంటున్నాం, మన గుడ్ లక్, మనం షాపింగ్ చేసి వచ్చాక కరెంటు పోయింది వాళ్ళకి అని అనుకుంటున్నా. ఇంకా బండి మీద బయలుదేరామండి. బయలుదేరిన తర్వాత టైలరింగ్, మా అమ్మాయి బర్త్డే ముందు రోజే ఈ డ్రెస్ తీసుకున్నాం. తీసుకునేటప్పటికి ఈవినింగ్ అయింది. నాకు తెలిసిన అక్క ఖచ్చితంగా కుడుతుందని ధైర్యంతో నేను లేట్ అయినా సరే కుట్టిస్తుంది అని తీసుకున్నా. బర్త్డే ముందు రోజు ఈవినింగ్ తీసుకెళ్ళి ఇచ్చానండి. ఈ లక్ష్మక్క ఒక గంటలో నాకు బ్లౌజ్ కుట్టిద్ది అని ధైర్యంతో మేము ఎప్పుడైనా లాస్ట్ మినిట్లో షాపింగ్ చేస్తాడు మా ఆయన, లక్ష్మక్క కుట్టిద్దిలే అని ధైర్యం. తర్వాత చూడండి టైం అయిందని చెప్పి బేకరీలో దూరాడు. ఈ బేకరీలో కేక్ షాపింగ్కి ఇప్పుడు ఫోన్ వచ్చింది టైం అయిందని నాటకాలు ఆడి నన్ను బయటికి తీసుకొచ్చాడు. ఇప్పుడు బేకరీకి వచ్చాడు కూతురు కోసం, మళ్ళీ ఒక గంట షాపింగ్ చేశాడు. చూడండి పూలు కనకాంబరాలు మూర 50 రూపాయలు అంట, 2 మూరలు తీసుకున్నా. తర్వాత ఈవినింగ్ నేను కేకు మాకు 8కి రమ్మన్నారండి, 8కి తయారు చేసి ఇస్తామని. 8కి వచ్చి కేక్ రిసీవ్ చేసుకున్నానండి. నెక్స్ట్ డే మా అమ్మాయి వస్తుందని నేను రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళామండి. మా మరిది బాబు నేను ఇద్దరం కలిసి వెళ్ళాము. వీడు రోడ్డు మీద ఎక్కడ ఆడుకుంటా పెద్దమ్మ అని దగ్గరికి వచ్చాడు. రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్తే అక్కడ వేరే వాళ్ళు అన్నారు, మీ పాప పావు గంట అయిందండి వెళ్ళి ఇక్కడి నుంచి అని ఒక ఆమె చెప్పింది. మా అమ్మాయి కాల్ చేస్తే బాబాయ్ బట్టలు కొనిస్తా అని చెప్పి ఇక్కడ షాపుకి తీసుకొచ్చాడు మా అంటే నేను వెళ్ళానండి. నేను వెళ్ళాను మా పాప కోసం. వెళ్ళిన తర్వాత మా తోడి కోడల కోసం ఒక డ్రెస్సు తీసుకొని వచ్చింది. తర్వాత మేము ఈ ధమాకా సేల్స్ దీని దగ్గరికి వెళ్ళామండి. చీర అసలు లోపలికి వెళ్ళడానికే మాకు 10 నిమిషాలు టైం పట్టింది. అక్కడ సెలక్షన్ అయితే ఎలా ఉందంటే ముందు రోజు ప్యాంట్లు చున్నీలు అన్నీ ఉన్నాయి, టాపు బోటం అన్నీ. నెక్స్ట్ డే రోజు చున్నీలు ఎక్కడున్నాయో కనపడట్లేదు, అవన్నీ అట్లా మిస్ మ్యాచింగ్గా ఉన్నాయి, అంత క్రౌడ్ ఎక్కువ ఉంది. Thanks for watching. Like, share, subscribe my channel.